డిన్నర్ అయిందా బావా? ఇప్పుడే అయిపోయింది.
అయిపోయింది.
తిని కూర్చున్నాము. హ్మ్. బావ లైవ్ లైవ్ టైమ్ చెప్పంట.
ఉమ్?
బావ మీ బావ లైవ్‌కి రాడు. నువ్వు చెప్పావుగా నాగోల్లో ఫేమస్ అని, ఎక్కడన్నా కనిపిస్తే హాయ్ చెప్పి మాట్లాడు. హాయ్ బావ మాట్లాడనంట. మాట్లాడు. అమ్మ నీకు కూడా బావేనా దివ్య? అబ్బా! ఈ దివ్య ఏదో నాకు తేడా కొడుతుంది. బావ సిగ్గు కదా నీకు. బావకి సిగ్గా? సిగ్గే లేదు. అవును మా హస్బెండ్. హ్మ్.
తర్వాత అంటారు లేదు సిగ్గులేదు వా.
ఛీ! మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అట. హ్మ్.
మ్మ్.
హ్మ్. మస్తున్నావంట.
మ్మ్.
అయ్యో! ఆగడిగా.
నువ్వా నేనా?
నువ్వే బాగున్నావంట.
ఓకే, సూపర్ బాయ్.
నాకంటే కూడా చాలా బాగున్నావంట.
నేను అదే చెప్తున్నా ఫ్రెండ్స్, వినట్లేదు అసలు ఎప్పుడు.
అబ్బా! <laughs> తమ్ముడు నవ్వుతున్నాడు. ఆహ్, తెలుగుకే దిక్కు లేదంటే తమిళ్‌లో చేస్తే మాకేం తెలుస్తది? ఓ ఈయన మొ ఈయన మొఖం చూసి తమిళ్ అనుకున్నారా?
తమిళ్ ఆ,
ఇంకా పెన్
తమిళ్ పాత్మా భయ్యా.
నీ పేరేంటి?
కాకపోతే
నీ పేరే నీ పేరు చెప్పు.
నీకు తెలియదా?
నిన్ను అందరి ముందు పిలవను కదా!
అబ్బో, అంటే అందరు లేనప్పుడు ఇష్టం తిట్టేసరి అదే.
ఆ! మీ వెనకాల ఏదో శక్తి ఉందా? నా వెనకాల మా ఆయన ఉన్నాడు ఫ్రెండ్స్. చెప్పు అంట. చెప్పే.
నా పేరా?
ఆ!
Shyam friends, Shyam Pavani friends two zero two four friends.
మా ఛానల్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెంగళూరు వచ్చారా ఇప్పుడైనా? నో, రాలేదండి. లుకింగ్ మాంకీస్. ఎస్ మీ మాంకీస్, నువ్వు పెద్ద మంకీ మహమ్మద్. ఆహ్, హ్మ్. భావన. ఎస్ భావనే. యాహ్! బావ పేరేంటి సిస్టర్? చెప్పాడు కదా ఇప్పుడే బావ పేరు. మళ్ళీ అడిగితే నేనేం చేయ చేయలేను. ఆహ్, లాస్ట్ మూవీ ఏంటి? మేము లాస్ట్ మూవీ థియేటర్‌లో చూసిందే. మేము సంక్రాంతికి వస్తున్నాం. లుకింగ్ ఆఫ్టర్ my చెల్లి as good as you can bro. ఓ నాకంటే నువ్వు బాగున్నావు అంటారు. కాదు కాదు ప్రియా.
అవును ఫ్రెండ్స్, చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను కూడా దీనికన్నా బాగుంటా అంటే నమ్ముతలేదు ఫ్రెండ్స్.
అక్క మీ స్మైల్స్. లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అక్క? <laughs> మీరు కామెంట్ చేయండి. ఎస్ అదే మా పేరు, అదే నా ఐడి పేరు కూడా.
శ్యామ్ పావని అమ్మ.
బెంగళూరు వాళ్ళు వెయిట్ చేస్తున్నాం మిమ్మల్ని చూడటానికి, ఎప్పుడైనా రావచ్చు కదా. పక్కనున్న ఊరికే వెళ్ళలేము, ఇక బెంగళూరుకి ఏం వెళ్తాం. ఆ, నిన్ను చేసుకోమని చెప్పలేదు త్రివేణి. అప్పటి నుంచి నా లైవ్ చూస్తున్నావు, కామెంట్ పెడుతున్నావు, కానీ రంగు మీరు సబ్స్క్రైబ్ చేసుకోమంటే చేసుకోమని అంటే ఎందుకు చూసుకున్నావు?
ఏంటి?
స్కిప్ చేయి. భోజనం అయిందా అక్క? ఎస్ రంగు మల్లేష్ తమ్ముడు అయింది. అన్న అమాయకుల్లా ఉన్నాడు బ్రో.
నాతో అన్నారు గానీ బయటెక్కడ చెప్పకండే. డీఎస్పీ పోలీసా? ఓకే రామకృష్ణ గారు. ఆ! చెల్లెమ్మ బావిలోకి తొంగి తొంగి చూస్తున్నాడు. గోపికలున్నారు జాగ్రత్త. తొంగి తొంగి చూస్తున్న గోపికలున్నారు జాగ్రత్త అట. ఆ గోపికలు <laughs> మేలా ఫీమేలా కూడా తెలవదు. అంటే మీన్స్ ఆహ్, అమ్మాయిల పేర్లు పెట్టుకొని అబ్బాయిలు కూడా కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు కదా! అలా అంటున్నాను. ఆ! నీ నంబర్ పెట్టాలట. పెడతా దివ్య, దివ్య పెడతా. లవ్ మ్యారేజ్ లాగా కనిపిస్తున్నావా? <laughs> అగో ప్రణయ్ పెట్టిండు చూడు నెంబరు.
ఉమ్.
మా అక్కే మంచిది. మంచి మంచి ఉంది బావ కన్నా. Thank you Mallesh. చామంతి సిరిమల్లె నా బంగారు చెల్లి. మీరు లైక్ చేశానమ్మా. Thank you Srinivas అన్నయ్య గారు. ఆహ్, హాయ్ మేడం గారు. హాయ్ రామకృష్ణ గారు. బ్రోకి ఏమి చాలా బాగుండు. అందుకే ఆ! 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 లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ అక్క చెప్పు అక్క. Arranged marriage. బావ అమాయకుడు కాదు అనుకుంటే గోపికలందరినీ వెంట పెట్టుకొని ఇంటికొస్తాడు. తెలిసిపోయిందా?
ఎవరు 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 ఎవరు?
గోవిందారెడ్డి అట. ఏంటక్కా ఎప్పుడు లైవ్‌లోనే ఉంటావా? షేక్ వల్లి యెస్ నేను లైవ్‌లోనే ఉంటా. నువ్వు కూడా ఎప్పుడు లైవ్‌లోనే కామెంట్ పెడుతుంటావా? నువ్వు కూడా ఎప్పుడు లైవ్ చూస్తూనే ఉంటావా? పని చేసుకో నువ్వు కూడా. ఆహ్, మీద ఎవరిది అక్క? హ్మ్. భోజనం అయిందా? యెస్ అయింది. బావకి సిగ్గా? నీకంటే చాలా సిగ్గా? బావ లుక్ సూపర్ అట. ఓహ్ my God! అక్కే మంచిగున్నా బావ కన్నా. ఆ! Thank you. తెలిసిపోయింది. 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 హ్మ్. బావ ఫ్యాన్స్. మళ్ళీ అడగకండే. రోహిత్ తమ్ముడు హాయ్ తమ్ముడు. మళ్ళీ మళ్ళీ.